కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో పోలీస్ శాఖ, ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా విద్యార్థులతో కలిసి అంబేద్కర్ చౌరస్తా నుంచి గాంధీ చౌక్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎల్లారెడ్డి డీఎస్పీ శ్రీనివాసులు మాట్లాడుతూ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అదేవిధంగా పాఠ్యపుస్తకాల్లో పొందుపరచాలన్నారు. ప్రతి కుటుంబంలోని ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలు సేవిస్తే వాటి వల్ల కలిగే అనర్థాలపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు.
దినాన్ని పురస్కరించుకొని ఈరోజు మనము ఎల్లారెడ్డి పట్టణంలోని అంబేద్కర్ స్టాచ్యూ నుంచి బస్టాండ్ వరకు ఈ ర్యాలీ, అవేర్నెస్ ర్యాలీ తీయడం జరిగింది. ముఖ్యంగా ఈ ర్యాలీకి సంబంధించిన మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ మాదక ద్రవ్యాల వినియోగం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమస్య. ఇది ఏ భారతదేశానికో ఈ తెలంగాణకు సంబంధించిన సమస్య కాదు. కాబట్టి మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా మనము ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా స్కూల్లో ఉన్నటువంటి పాఠాలలోనే ఈ యొక్క మాదక ద్రవ్యాలు వినియోగించద్దనేటువంటి ఒక సిలబస్లో ఉండాల్సిన అవసరం ఉంది.